పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. సిబిఎన్ ఫోరం, మనకి ఈ ఫోరం గురించి తెలిసింది chandrababu naidu గారు జైల్లో ఉన్న సమయంలోనే వీరి గురించి తెలిసింది మనకి. chandrababu naidu గారు ఏ చేయకుండా, ఎటువంటి సంబంధం లేకుండా అకారణంగా అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపించిన రోజున 53 రోజులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రాల్లో కానీ విదేశాల్లో కానీ అనేక రకాల ఉద్యమాలు జరిగినాయి, సంఘీభావ ర్యాలీలు జరిగినాయి, నిరాహార దీక్షలు జరిగినాయి. కొత్త కొత్త విధానాలతో అనేక రకాలుగా వారి వారి నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అంతేకాదు, ఎవరైనా గతంలో చాలా మంది రాజకీయ నాయకుల మీద కేసులు పెట్టారు, నిర్బంధించారు, జైళ్ళకి పంపించారు. కానీ ఎప్పుడు కూడా ఏ ఒక్క నాయకుడు కూడా జైల్లో ఉన్న సమయంలో వారు చేసినటువంటి మంచి చెడుని కూడా, మంచి ముఖ్యంగా chandrababu naidu గారి రాజకీయ జీవితంలో ఈ రాష్ట్రానికి కానీ ఉమ్మడి రాష్ట్రానికి కానీ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వారు చేసినటువంటి మంచి అంతా కూడా ప్రజలు వేనోళ్ల కొనియాడి ఆయన్ని ఆకాశానికి ఎత్తినటువంటి ఆ గొప్పతనాన్ని ఆయనకే, ఎవరన్నా మనిషి చనిపోయినాక గొప్పతనం గురించి చెప్తారు. కానీ chandrababu naidu చేసిన ప్రతి మంచిని, ప్రతి విషయం కూడా వారికి స్పష్టంగా కళ్ళకి కనిపించేటట్టు చూపించినటువంటి పరిస్థితులు ఆ 53 రోజుల్లో మనం చూసాం. అందులోనే సిబిఎన్ ఫోరం కూడా బయటకు వచ్చింది. ఆ రోజున హైదరాబాద్ నగరం బేస్ గా అనేక ఉద్యమాలకు వారు శ్రీకారం చుట్టారు. ఒకరోజు గచ్చిబౌలి స్టేడియంలో వారు పెట్టినటువంటి కార్యక్రమం చూస్తే వారు ఇచ్చినటువంటి గ్రాటిట్యూడ్, chandrababu naidu గారు వారి ఉన్నతికి తోడ్పడ్డందుకు వారు ఇచ్చినటువంటి గ్రాటిట్యూడ్ లో పాల్గొన్నటువంటి జనం తండోపతండాలుగా తరలి వచ్చి ఆయనకు మనోధైర్యాన్ని ఎంతో చెప్పినటువంటి పరిస్థితి మనందరం చూసాం. వారు ఆ కార్యక్రమాలకి తోడు ఈరోజు కొత్త కార్యక్రమాలు పార్టీకి సంబంధించి సిబిఎన్ ఫోరం తరఫున ముఖ్యంగా దళితుల అంశాన్ని ఈ రోజున టేకప్ చేసి మొట్టమొదటిసారిగా నందిగామలో ఈ కార్యక్రమాన్ని పెట్టినందుకు వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా. ఇకపోతే దళితుల అంశానికి ఒకసారి ఆలోచన చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి 4 సంవత్సరాలు 8 నెలలు అవుతా ఉంది. ఇక అంతా 100 రోజులే ఉంది. 100 రోజుల్లో సినిమా అయిపోద్ది. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇంటికి పోతాడు. ఖచ్చితంగా ఆ రోజులు స్పష్టంగా మనకు కనపడతా ఉన్నాయి. ఇవాళ ఈ 4 సంవత్సరాలు 8 నెలల కాలంలో అనేక కార్యక్రమాలు దళితుల మీద జరుగుతున్నటువంటి అట్రాసిటీస్ మీద, అకృత్యాల మీద చేస్తున్న జరుగుతున్న దాడులు, అత్యాచారాలు, హత్యలు, అవమానాలు, వీటన్నిటి మీద కూడా అలుపెరగని పోరాటం చేస్తానే ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా ఎన్టీ రామారావు గారు చెప్తాడు, అన్న నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీని స్థాపించినప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, పెరియార్ రామస్వామి నాయకర్ ఇటువంటి మహానుభావులు స్ఫూర్తితో నేను పార్టీ పెడుతున్నానని చెప్పి, అదే స్ఫూర్తితో ఈ పార్టీని ముందుకు నడిపిస్తూ ఉన్నటువంటి నాయకుడు chandrababu naidu గారు. దళితుల కోసం గతంలో ఒక రిజర్వేషన్లు వచ్చినాయంటే రాజ్యాంగబద్ధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు సమాజంలో ఉన్నటువంటి పరిస్థితులు, అస్పృశ్యత, అంటరానితనంతో అనేక రకాలుగా మగ్గబడుతున్నటువంటి అణగారిన వర్గాలైన మన కోసం ప్రత్యేక రాయితీలు ఇచ్చి, రిజర్వేషన్లు ఇచ్చి ఉన్నత వర్గాలతో సమానంగా పైకి తీసుకురావాలనే ప్రయత్నం స్వతంత్రం వచ్చిన కాడి నుంచి రాజ్యాంగం ద్వారా జరిగింది. ఏ ప్రభుత్వాలు వచ్చినా కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అనేక ఉదారంగా అనేక కార్యక్రమాలు రాజ్యాంగ పరంగా అందించే కార్యక్రమాలు కాకుండా వారి వారి స్థానాల స్థాయిలో వారి వారి స్టైల్లో కొత్త పథకాలు ప్రవేశపెట్టి మన యొక్క ఉన్నతి కోసం పాటుపడ్డారు ఏ ప్రభుత్వంలో కానీ ఈ 75-76 సంవత్సరాల్లో. కానీ ఈ 4 సంవత్సరాల కాలంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి 100కి 70 నుంచి 80% మంది జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి గెలిపించినటువంటి మొట్టమొదటి వర్గం ఏదైనా ఉందంటే అది మన దళిత జాతి, దళిత వర్గం అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. కానీ మొట్టమొదటిసారిగా నెత్తి మీద ఎక్కి నాట్యం చేసింది మాత్రం దళిత వర్గాల మీదే. వాళ్ళ నెత్తి మీద ఎక్కి పాతాళానికి అణగదొక్కింది మాత్రం దళిత వర్గాలు అనేది ఇవాళ ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇవాళ ఎందుకంటే ఓట్లు వేశారు, వీళ్ళని ఏం చేయడానికైనా హక్కు అర్హత నాకు ఉందన్నట్టుగా, అదొక పేటెంట్ రైట్ గా వాళ్లే నాకు ఇచ్చారు అన్నట్టుగా వీళ్ళ ఫీలింగ్ ఉన్నటువంటి పరిస్థితి మనం చూడాలి. ఇలా ఎన్నో రకాల కార్యక్రమాలు చూసాం. డాక్టర్ సుధాకర్ నుంచి డాక్టర్ అచ్చెన్న వరకు మధ్యలో అనేక రకాలుగా ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు, హత్యలు గావింపడ్డ వాళ్ళు, పోలీస్ స్టేషన్లోనే శిరోమండలాలు చేసినటువంటి వరప్రసాద్ కానీ, మాస్క్ పెట్టుకోలేదని పోలీస్ స్టేషన్లోనే కొట్టి చంపినటువంటి కిరణ్ కానీ, అదే ఉదవతోటి విక్రమ్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక మంది. ఓం ప్రతాప్ మద్యం కల్తీ మద్యం గురించి, మద్యం బ్రాండ్ల గురించి నిలదీశాడని హత్యకు గురైనటువంటి ఓం ప్రతాప్ కానీ, కడప జిల్లాలో పులివెందుల్లో అత్యాచారానికి హత్యకు గురైనటువంటి నాగమ్మ కానీ, అనేక రకాల పేర్లు చెప్పుకుంటూ పోతే వందలాది మంది, వేలాది మంది ఈ రాష్ట్రంలో బలైపోయినటువంటి మన దళితులు ఎంతో మంది ఉన్నారనేది యథార్థం అనేది తెలియజేస్తా ఉన్నా. మరి ఎప్పుడు కూడా ఈ భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి, ఎక్కడ కూడా ఇటువంటి అకృత్యాలు జరగల. ఈ రాష్ట్రంలోనే ఎందుకు జరిగినాయి? ఈ పెద్ద మనిషి, ఈ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలని చెప్పి ఓట్లేసి ఎంతో ఆశగా ఆకాంక్షగా వీడిని అధికారంలో తీసుకొస్తే వీడు చేసినటువంటి అకృత్యాలు అన్నీ ఇన్ని కాదనేది ఇలా ప్రత్యేకంగా మనం గుర్తుంచుకోవాల్సిన అంశం ఉంది. దానికి ఖచ్చితంగా కసి పెంచుకోవాల్సిన అవసరం ఉంది, కక్ష పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆ వ్యక్తి అంతం చూడాల్సిన అంశం కూడా మన మీదే ఉంది. ఎందుకంటే అధికారం అందరం ఇచ్చింది దళితులు. ఇవాళ దళితులే అందరం మీద నుంచి దించి ఈడ్చి కొట్టాల్సిన బాధ్యత కూడా ప్రధానంగా మనమే తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మనకున్నటువంటి రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి, హక్కు పరంగా వచ్చినటువంటి కార్యక్రమాలన్నీ కూడా రద్దు అయిపోయినాయి. ఇవాళ ఏ పథకం లేదు. ఒక్క పథకం దళితులకు నువ్వు ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. నిన్న కూడా చెప్తా ఉన్నాడు, భీమవరంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నాడు. ఏదేదో సంక్షేమం చేసే మనసు chandrababu naiduకి లేదని చెప్పి చెప్తా ఉన్నాడు ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి. chandrababu naidu గారు చేసిన సంక్షేమంలో పావలా వంతు కూడా వీడు చేయలే. ఊరక డబ్బాలు కొట్టుకోవడం తప్ప ఇతను చేస్తున్న సంక్షేమ కార్యక్రమం అంతా మోసపూరిత సంక్షేమం. 85% మోసం అనేది నిన్నగాక మొన్న అచ్చెన్నాయుడు గారి నేతృత్వంలో మేము పుస్తకం రిలీజ్ చేశాం. ఇచ్చిన హామీలు, పాదయాత్రలో ఇచ్చిన హామీలు కానీ, ఎన్నికల మేనిఫెస్టో కానీ, నవరత్నాలు కానీ ఇతను చేసింది శూన్యం. 85% పైన ఫెయిల్ అయిపోయి పథకాలు అమలు చేయకుండా మోసం చేశాడనేది పూర్తి లెక్కలతో సహా ఇవాళ మనం చెప్పగలుగుతా ఉన్నాం. అన్ని వర్గాల్ని వంచబడ్డారు. మొట్టమొదటిసారిగా వంచబడింది దళితులు అనేది ఇవాళ గుర్తుంచుకోవాల్సిన అంశం ఉంది. ఇవాళ ఖచ్చితంగా మనం రాబోయే రోజుల్లో ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఇవాళ అతను ఇచ్చినటువంటి ఏ ప్రోగ్రాంలో తీసుకోండి, అమ్మఒడి కానీ, భరోసా కానీ, ఇంకోటి కానీ, ఇంకోటి కానీ గతంలో నుంచే ఉన్నాయి. దళితులకు సంబంధించి ఆ బట్టలకి దళితులకి ఎటువంటి సంబంధం లేదనేది గుర్తుపెట్టుకోండి. దళితుడికి అనేక హక్కులు రాజ్యాంగం ద్వారా సంక్రమించినాయి. మనకి చదువుకునే పిల్లలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి స్కాలర్షిప్ రూపేణ గతంలో వచ్చాయి. ఈ రోజు ఇంటి గోడకు అమ్మఒడి అని చెప్పి మిగతా వాళ్ళందరికీ అన్యాయం జరుగుతూ ఉంది. నోరు మూసుకొని కూర్చున్నాం మనం, మాట్లాడట్లా. అన్యాయం జరిగింది దళితులకి, గిరిజనులకి. రాజ్యాంగ పరంగా ఎవరికైతే హక్కులు ఉన్నాయో వాళ్ళందరూ పూర్తిగా సర్వనాశనం అయిపోయారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అనేది గుర్తుపెట్టుకోండి. ఒక్క రుణం ఉందా? chandrababu naidu గారి ప్రభుత్వంలో 4 లక్షల మందికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా బ్యాంక్ లింక్ రుణాలు ఇచ్చిన పరిస్థితి నేను చెప్తా ఉన్నా. సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గా chandrababu naidu గారి నాయకత్వంలో పనిచేసిన అదృష్టం నాకు కలిగింది. నేను చెప్తా ఉన్నా, 4 లక్షల మందికి రుణాలు అందించాం. అవి కాకుండా ఎన్ఎస్ఎఫ్డిసి, ఎన్ఎస్కేఎఫ్డిసి ద్వారా 5 ఏళ్లు కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి బ్యాంకులతో సంబంధం లేకుండా డైరెక్ట్ రుణాల ద్వారా ఇన్నోవా కార్లు, ట్రాక్టర్లు, ఆటోలు, అనేక రకాల ఉపాధి మార్గాలు చూపించినటువంటి ఘనత chandrababu naidu గారి అనేది ఇలా ఇది యథార్థం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి కాదు, వాళ్ళ తండ్రి దగ్గర నుంచే ఇది మొదలైంది. శాచ్యురేషన్ మోడ్ అంటారు, అందరూ సమానమే అంటారు, కులాలు లేవు, వర్గాలు లేవు, మతాలు లేవు, ప్రాంతాలు లేవు అని చెప్తాడు. ఎందుకు లేవు కులాలు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. స్వాతంత్రం వచ్చి 76 ఏళ్ళైనా కూడా ఈ రోజు కూడా మన దళిత జాతి అణగదొక్కబడతానే ఉంది. ఈ అణగదొక్కుడు నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా అదనపు సౌకర్యాలు, అదనపు ప్రయోజనాలు, రిజర్వేషన్స్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవ్వాల్సిన అవసరం ఉంది. అది ఇంప్లిమెంట్ చేసిన ఘనత chandrababu naidu గారికి దక్కింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి గాని మనకు ఉన్నాయి తీసేస్తారు కానీ మనకి ఇచ్చినటువంటి పరిస్థితి ఏది లేదనేది మీకు ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. కాబట్టి ఇవన్నీ మళ్ళా రావాలి. ఇలా chandrababu naidu గారు ఇచ్చినటువంటి సూపర్ 6 ఫార్ములాతో పాటు లోకేష్ గారు యువగళంలో చెప్పాడు, రద్దయిన 27 పథకాలు మళ్ళా పునరుద్ధరిస్తామని. కాబట్టి అవన్నీ మనకి అదనంగా మనకి రావాల్సినటువంటి సౌకర్యాలన్నీ మనకి రావాలి. సబ్ప్లాన్ అనేది 42 శాఖలకి, ప్రభుత్వ శాఖలకి సంబంధించిన అంశం. బడ్జెట్ కేటాయింపులు ఆయా శాఖలకు కేటాయించి ప్రతి 6 నెలలకు ఒకసారి రివ్యూ చేసి అదనంగా ఆ శాఖల్లో ఏం జరుగుతూ ఉంది, ఏం ప్రయోజనాలు కొనగూరుతా ఉన్నాయి దళిత వర్గాలకు అని చెప్పి మేము రివ్యూ చేసేవాళ్ళం. కనీసం 4 సంవత్సరాలు 8 నెలల కాలంలో సబ్ ప్లాన్ అనేది ఏం జరిగిందో ఒక్కసారి కూడా రివ్యూ చేసినటువంటి పరిస్థితి లేదు. 29,000 కోట్లు పక్కదారి పట్టి అన్యాయమైన పరిస్థితి నేను చెప్తా ఉన్నా. 4,800 కిలోమీటర్ల పైన దళిత వాడల్లో సీసీ రోడ్లు వేసాం. పంచాయతీరాజ్ టైఅప్తో లోకేష్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా, నేను సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నప్పుడు సుమారు 5,000 కిలోమీటర్లు మన దళిత వాడల్లో సీసీ రోడ్లు నిర్మాణం చేసాం. ఇవాళ కనీసం ఒక్క కిలోమీటర్ 5,000 కిలోమీటర్ల రోడ్లు వేసాను నేను ధైర్యంగా చెప్పగలను. ఒక్క కిలోమీటర్ రోడ్డు వీడేశాడు అని చెప్పి అడుగుతా ఉన్నా. 45,000 కోట్లు సప్లాన్ నిధులు 100కి 90% బడ్జెట్ కేటాయింపుల్లో ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం ఆ రోజు chandrababu naidu గారి ప్రభుత్వం. ఇవాళ 100కి 90% పక్కదారి పట్టించి అడ్డగోలుగా దోపిడీ చేస్తున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇవన్నీ కూడా గుర్తుంచుకోండి. ఇవన్నీ ప్రజలకి చెప్పాలి, విడమర్చి చెప్పాలి, చైతన్యవంతం చేయాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే సైకోని పిచ్చి ముదురుతా ఉంది, రోజు రోజుకి ముదిరిపోయింది. ఇక టైం లేదు. దయచేసి ఇవాళ 100 రోజులు, ఈ రోజు లెక్కేస్తే 100 రోజుల్లో మొత్తం సినిమా అయిపోద్ది. కాబట్టి ప్రతిరోజు పార్టీకి కేటాయించాలి కొంత సమయం, లేకపోతే చాలా కష్టం. ప్రతిరోజు ప్రతి కార్యకర్త, ముఖ్యంగా మన దళిత కార్యకర్తలు పల్లెల్లోకి వెళ్ళండి, మీరు మొత్తం ఈ అంశాలన్నీ కూడా విడమర్చి చెప్పండి, చైతన్యవంతం చేయండి. ఎవరైతే మనమే గద్దెలెక్కామో మనమే గద్దె దించాలనేది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. గద్దె దిగడం ఖాయమైంది కాబట్టి దానిలో గద్దె దించే దానిలో మన పాత్ర ప్రధానంగా ఉండాలనేది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మనం పట్టించుకోకపోయినా వాడు గద్దె దిగుతాడు, కానీ గద్దె ఎక్కించింది మనం, దించే దానిలో కూడా ప్రధాన పాత్రధారులుగా మనమే నిలబడాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా, ఎందుకంటే ఇవాళ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి తన కోసం తను పనిచేసుకుంటా ఉన్నాడు, ఈ రాష్ట్రం కోసం పనిచేయట్లా.
ముఖ్యమంత్రి పదవి అతనికి ఎందుకు అవసరం అంటే అతని మీద ఉన్నటువంటి కేసులు, సిబిఐ కేసులు, ఈడీ కేసుల నుంచి విచారణ నుంచి తప్పించుకోవడం కోసం ముఖ్యమంత్రి పదవి అడ్డం పెట్టుకుంటా ఉన్నాడు. ముఖ్యమంత్రి పదవి పోతే ఇంటికి కాదు వెళ్ళేది, కేసులు విచారణ మొదలైతే శాశ్వతంగా జైలుకు పోతాడు. అది తెలుసు అతనికి. కాబట్టి అడ్డగోలు పనులన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎన్ని అడ్డగోలు పనులు చేసినా తరిమి కొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అందులో తరిమి కొట్టే దానిలో మన దళిత జాతి ముందుండాలని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ రోజు మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సిబిఎన్ ఫోరం వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ నియోజకవర్గంలో శ్రీమతి సౌమ్య గారు, మరి ఆవిడ ఎంతో సౌమ్యంగా ఉంటుంది. మీ అందరికీ నిజంగా అటువంటి నాయకురాలు దొరకడం అనేది అదృష్టం అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ తనను అత్యధిక మెజార్టీతో గెలిపించే దానిలో కూడా ఈ నియోజకవర్గంలో దళితులు ప్రత్యేక భూమిక పోషించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you.
Thank you sir, చాలా బాగా చెప్పారు. ఎందుకంటే ఆనందబాబు గారు, మీరు ఆయన పేరు వింటే ఒక్క అవినీతి మరకలేని వ్యక్తి ఆనందబాబు గారు. అలానే chandrababu naidu గారు తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ, తెలుగుదేశం పార్టీ తీసుకునే ప్రతి కీలకమైన నిర్ణయాల్లోనూ ఇద్దరుంటారు. ఒకటి వర్ల రామయ్య గారు, నెక్స్ట్ ఆనందబాబు గారు. వీళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీలో దళిత నాయకులుగా క్రియాశీలకంగా ఉంటూ chandrababu naidu గారికి కష్టకాలంలో వెన్నుదన్నుగా ఉండే నేతలు వీళ్ళిద్దరు. రేపొద్దున మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలన్నా వీళ్ళ పాత్ర ఎంత.
చక్రవర్తి ప్రసన్న రాజు
సత్యవతి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాను. చక్రవర్తి గారు 20 సంవత్సరాలు అమెరికాలో ఉండి ఈ రోజున సిబిఎన్ ఫోరం కి ఎన్ఆర్వి ఓటర్స్ రిజిస్ట్రేషన్ అని దాంట్లో కీలకంగా ఉంటూ ఈ రోజు సిబిఎన్ ఫోరం లోనే కీలకంగా ఉంటున్నారు. ఆయన మొన్న ఈటీవీ ఈనాడు సదస్సులో కూడా పాల్గొన్నారు. మాట్లాడారు. సత్యవతి గారిని ప్రసన్న గారు బొకే బాక్స్ కోరుచున్నారు.